చూడండి, ఈరోజు మనం ములగాకు పప్పు టమాటా మూడు కలిపి వండుతున్నాను అన్నమాట. చూడండి ఎలా వండాలో చూపిస్తున్నాను మీకు. ముందరగా కడిగి కందిపప్పుని కడిగేసి పెట్టానండి. తర్వాత ములగాకు వేసేస్తున్నాను. తర్వాత టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ఈ మూడు కోసేసుకుని వేసేస్తున్నాను అనమాట. చూడండి, చింతపండు వేసుకుంటున్నాను. తర్వాత కారం వేస్తున్నాను అనమాట, ఒక చెంచాడు కారం. ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. తర్వాత పసుపు వేస్తున్నానండి. ఒక గ్లాసుడు వాటర్ పోస్తున్నాను. ఇంకా కొద్దిగా పోతున్నాను అనమాట. చూడండి, 3 విధులు వచ్చేదాకా పెట్టేద్దాము. కుక్కర్ మీద మూత పెట్టేస్తున్నాను. పొయ్యి మీద పెట్టానండి. 3 విధులు రావాలి. మూడు విధులు వచ్చినాక తర్వాత మూత తీసి తాలింపు చేసుకుందాం. 3 విధులు వచ్చేసినాయి, మూత తీసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇందాక ఉప్పు వేయలేదండి. ఉప్పు వేస్తే పప్పు ఉడకదు. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, మెదిపేసుకున్నాను. కుక్కర్లో వేసాం కదా, ఊరిని అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, తాలింపు వేసేద్దాం. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ఎండుమిరగాయలు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆవాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ అనమాట. చూడండి, తాలింపు ఏగిపోతుంది అనమాట. కరివేపాకు వేస్తున్నాను.
చేస్తున్నాను పప్పు కూరలో. చూడండి, ములగాకు పప్పు టమాటా కూర రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా ఇలాగే వండుకుంటారా? కామెంట్ చేయండి. ములగాకు తినేవాళ్ళు ఎంతమంది తింటారో, ఎంతమందికి ఇష్టము కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe. మా వాడు టేస్ట్ చూస్తున్నాడు చూడండి.
బాగుంది బాగుంది బాగుంది.